మాకు ఎంతటి ఏదైనా ఒక సీరియల్ వచ్చిందండి ఆ సీరియల్ ప్రకారం ఏంటంటే దాంట్లో కంప్లైంట్ విజయనాథం వ్యక్తి క్వారెంటోని జాబ్ చేసుకుంటున్నారు చేసుకుంటే ఆరోగ్య ఏం చేశారంటే తన టూ వీలర్ వెహికల్ మీద విజయనగరం అని చెప్పి బయలుదేరి వెళ్ళాడు ఎత్తుండగా ఆడవారం రైతు నుంచి ట్వంటీ మధ్య దా లో మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే పోలీసు అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ వాళ్ళ రిలేటివ్ ఆమె ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీద కేసు పెడతాం మీకు డబ్బులుగా నివద్దు అని చెప్పి బలవంతా ఏం చేస్తారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకున్నారు ఫోన్ ఫోన్ పే చేయించుకున్నప్పుడు కోడ్ ఇచ్చారు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకొని పేరులో ఈ సుమారు నైన్ ఓ క్లాక్ అవుతున్నప్పుడు ఆరోగ్యని సో దాని వద్ద మా గవర్నమెంట్ సిటీ ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ అయ్యి ఆయన ఆదేశాలు నేర్పు ఆదేశం వెంటనే కేసు అండి ఆ కేసు కంప్లైంట్ తో మాట్లాడిన తర్వాత ఆ జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ప్లేస్ స్థలం బట్టి ఇది ముందు చేసిన ఇంతకుముందు చేసినా చెప్పి మా మేము మా డిసిపి మేడం మేరీ ప్రశాంత్ మేడం గారు ఏసీపీ గారు డిగ్రీ చేస్తారు ఆధ్వర్యంలో పది లక్షణంలో మా అందరూ టీమ్స్ ఫార్మ్ చేద్దాం తీసుకు ఎవరైతే ఇది హ్యాపీ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అలవాటు పడి ఉంటే వీళ్ళు దర్శన చెప్పి మేము కూడా వాళ్ళ కోసం ఇన్ఫార్మ్ చేసినప్పుడు స్కాన్ చేస్తుంది డెబిట్ క్రెడిట్ ఏదైనా ఒక అమౌంట్ వెళ్లేటప్పుడు డెబిట్ డెబిట్లో క్రెడిట్ అవుతుంది సో మేము దీంట్లో ఫస్ట్ ఇన్షియేషన్ లో భాగంగా డెబిట్ అయిన అకౌంట్ నెంబర్ నుంచి వెళ్దాం డెబిట్ అయినా అక్కడ నుంచి రూట్ తీసుకెళ్తే క్రెడిట్ ఎక్కడైనా క్రెడిట్ అయిన అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ తర్వాత ఫర్ ఇన్షియల్ టెక్నికల్ గా వెళ్తూ అది ఒక పాత ఏదైనా ఇంకా ఆర్లైన్ నెంబర్ వాడుతారని లొకేషన్స్ ఆ బేట్స్ చేసుకుని నిన్న రాత్ర మనకి దాంట్లో భాగంగా తెరపల్లి ఏరియాలోని మళ్ళీ అదే అటెండ్ చేయడం కోసం వాళ్ళు పట్టుకోవడం జరిగింది సుమారు ఎనిమిది గంటల ప్రాంతాలని అయితే వాళ్ళు వాళ్ళని ఎంక్వైర్ చేసినా తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళిద్దరూ కలిపి దాంతో మొత్తం అతని పేరు ఎక్కువ అతని పేరు ఎతపాక శివప్రసాద్ ఆల్రెడీ ఏపీఎస్పీ లో ఇంత వర్క్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రిమూవ్ చేయబడ్డాడు తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని తర్వాత పక్షి ప్రాంతాల్లో చాలా చేసి ఆ సుమారు మనకి ఒక పది కేసులు ఈ కేసుతో పాటు కేసులు కలిపి ఆయన మీద ఒక టెన్ కేసులు ఇలాంటివి చేస్తున్నారు వాటిలో కూడా అరెస్ట్ రిమాండ్ వెళ్ళారు కానీ తెలుగు ప్రతిసారి ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరైనా ఎంగేజ్ చేస్తూ దొరుకుతుందని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్ పట్టి ట్రాన్సాక్షన్ కానీ వాళ్ళు సహాయం చేసుకొని చేస్తారు సో ఇదే క్రమంలో కే గోపి అని అతన్ని వాడుతున్నారు ఈ స్కానింగ్ అంతా కూడా అందరూ చేస్తున్నారు అమౌంట్ తెలియకూడదు పోలీసులకి బుద్ధి పట్టకూడదు అది చేశారు అయితే అతను పట్టుకొని ఒక్కసారి పట్టుకొని సో జూన్ రెండు నుంచి పదో తేదీ వరకు కూడా వీళ్ళు ఈ నేల చేయడం జరిగింది సో ఇక గమని ఫోన్ పేలు వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్ ఇన్ఫర్మేషన్ అంటే సుమారు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్ అక్కడికి వెళ్ళి ఆ ఆ చీకట్లో చీకటిలో ఉంటూ ఎవరైతే ఇద్దరు లవర్స్ కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు మేల్ అండ్ ఫీమేల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంతసేపు వాళ్ళు అర్థం చేసి వీళ్ళు కదా అని చెప్పి వాళ్ళని పైపించి పోలీసు అని చెప్పి డబ్బులు తీసుకున్నారు ఈ క్రమంలో ఏమైందంటే ఆ సుమారు వాళ్ళ దగ్గర ఫోన్ పే లో అన్ని వెనుక చేయగా ఇరవై వేల రూపాయలు ఉంది ప్రతి ఫోన్ పే ఇరవై రెండు వేలు నాలుగు వేలు మూడు వేలు అలా చేయించుకున్నారు అంతే ప్రతి రోజుల్లో డబ్బులు లేవంటే వెంటనే అది చేస్తున్నారు కాబట్టి ఇరవై వేల రూపాయలు చేయించాం వాళ్ళ నుంచి మనం అటెండ్స్ చేయడానికి వాడిన స్కూటీ ఏదైతే ఉందో అది ఎవరి దగ్గర నుంచి ఎవరైతే తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా తీసేస్తాం ఏదైతే యూనిఫామ్ ఎందుకు వాడారో అఫెండ్స్ కోసం యూనిఫామ్ యూనిఫామ్ కూడా తీసేస్తాం వారిని రిమండ్